ఆయన చేసినటువంటి యుద్ధం ఆయన చేసినటువంటి కృషి ఒక కొన్ని సామాజిక వర్గాల ఆధిపత్య భావన అన్నటువంటిది సమూలంగా నిర్మూలించాలి అన్నటువంటి భావనతో ఆయన చేసినటువంటి కృషి అన్నటువంటిది ఆ పోరాట యోధుడు చేసినటువంటి కృషి నిజంగా మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం కావాలి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా సమసమాజం సమాజం సమసమాజం అనేటటువంటి భావాన్ని ఆయన నిరూపించాలి దాన్ని ఆచరణ సాధ్యం చేయాలి అన్నటువంటి భావనతో ఆయన తన జీవిత కాలం అంతా కృషి చేయడం అన్నటువంటిది ఆ యొక్క మన సమాజానికి చేసినటువంటి కృషిని ప్రతిబింబిస్తుంది ఆ యొక్క శిల్పం మహాశిల్పం సమసమాజ నిర్మాణానికి ఒక ప్రతిరూపంగా భావించవచ్చు అనని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా ఈ మహాశిల్పం చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోతుందనని ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే సువర్ణాక్షరాలతో నిలిచిపోతుందనని మనం మనం మాత్రమే కాదు ఆయన చని భౌతికంగా మన మన దగ్గర లేనప్పటికీ కూడా ఈరోజు మనం ఏదైతే ఎలాగైతే మనం ఆయన ఆశయాల్ని ఆయన భావాల్ని ముందుకు తీసుకెళ్తున్నామో అదేవిధంగా భావితరాలన్నీ కూడా మన తర్వాత మన జనరేషన్స్ అన్నీ కూడా ఆయన ఆశయాలకు ఆకర్షితులై ఆ ఆశయాలు నెరవేర్చేటటువంటి క్రమంలో భాగంగా ఈ ఒక స్ఫూర్తిదాయకంగా భావితరాలందరూ కూడా పనిచేస్తారనని వేల లక్షల సంవత్సరాలు ఈ యొక్క మహాశిల్పం ఆ స్ఫూర్తికి నిదర్శనంగా మిగిలిపోతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది ఇక్కడ మహాసభ జరుగుతుంది సమత సమత న్యాయ మహా న్యాయ సమతా మహాసభ జరుగుతుంది ఆ మహాసభకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా దళిత సోదర సోదరీమణులు బడుగు బలహీన వర్గాలు మన ఆ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలని నచ్చినటువంటి వాళ్ళు పాటించేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈ యొక్క సమావేశానికి విచ్చేయడం జరుగుతుంది మేము వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు వాళ్ళందరూ కూడా ఇంచుమించు లక్షకు పైచిలకు ఇక్కడ విజయవాడలో అంతమంది ప్రజలు పార్టిసిపెంట్స్ అనే పట్టరు కాబట్టి లక్షకి లక్ష లక్ష ఇరవై వేలకి పరిమితం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది సాయంకాలం ఆరు గంటలకి డ్రోన్ షో కానీ లేజర్ షో కానీ ఇక్కడ ఉంటాయి ఈ యొక్క భవిష్యత్తులో ఈ యొక్క ప్రాంగణం ఒక పర్యాటక కేంద్రంగా రూపొందుతుంది అన్నటువంటి దానిలో సందేహం లేదు లైబ్రరీ కానీ లోపల ఆడిటోరియం కానీ వెనకాల కన్వెన్షన్ సెంటర్ కానీ మ్యూజియం కానీ ఇవన్నీ కూడా ఒక పర్యాటక కేంద్రంగా భవిష్యత్తులో రూపుదిద్దుకుంటుంది అన్నటువంటి విషయంలో సందేహం లేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను ఇరవై తారీఖు తర్వాత పబ్లిక్ ని సందర్శనకు అలవు చేస్తారు ఇది ప్రభుత్వమా పార్టీయా అన్నటువంటి ప్రశ్న కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రజల మనిషి బడుగు బలహీన వర్గాల మనిషి దళిత అభివృద్ధి కోసం దళితులని ఆ వివక్షతను తొలగించేదానికి ఆయన చేసినటువంటి కృషికి మన పార్టీయే కాదు ప్రతి రాజకీయ పార్టీ కూడా అంబేద్కర్ గారిని ప్రశంసిస్తారు కాబట్టి ప్రభుత్వ కార్యక్రమా ఇది పార్టీ కార్యక్రమ అన్నటువంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దీనికి ఆహ్వానం అక్కర్లేదు ఒక ఒక దార్శకుని దార్శనికుడి ఈ కార్యక్రమానికి ఆహ్వానం అవసరమా మీరే చెప్పండి ఆయన జీవితాన్నే అంకితం చేసినటువంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు ఇంకొక విషయం చెప్పాలనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క భారత గడ్డ పైన పుట్టి ఉండకపోతే బహుశా అలనాటి ఆ వివక్షత ఆ వివక్షత అంటరానితనం అస్పృశ్యత ఇవన్నీ కూడా ఈరోజు కూడా ఆయన ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ అన్నటువంటిది లేకపోతే ఈరోజు కూడా ఆర్థికంగా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందేటటువంటి వాళ్ళు కాదు అదే ఆయనటువంటి ఆశయాలు ఆ ఆశయాలను కొనసాగించడమే మన అందరి లక్ష్యం పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఆ యొక్క ఆశయాలకు అనుగుణంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ప్రాజెక్టును ప్రారంభించారు దీంట్లో పార్టీ అని కానీ ప్రభుత్వం అన్నటువంటి తేడా చూపించకూడదు అనేది నా ఉద్దేశం ఒంటి గంటకు వస్తుంది వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత